యజుర్వేదము 40వ అధ్యాయంలో 2వ మంత్రం. ఇది యజుర్వేద 40 అధ్యాయం అనేది ఈశావాస్యోపనిషత్తు 40 అధ్యాయం. ఉపనిషత్తులన్నింటిలో కూడా శ్లోకాలు ఉంటాయి, మంత్రాలు ఉండవు. కేవలం యజుర్వేద 40 అధ్యాయం మాత్రమే పూర్తి 17 మంత్రాలని ఉపనిషత్తు అయ్యింది, ఈశావాస్య ఉపనిషత్తు ఇది. కాబట్టి ఒక్క ఈ ఉపనిషత్తులోనే మంత్రాలు అనాలి వాటిని. అందులో 40 అధ్యాయంలో ఎన్నో మంత్రం? రెండో మంత్రం ఇది. ఇందులో విషయము కర్మలనర్చు అభిలాష. కర్మలు చేయాలనే అభిలాష ఎలా ఉండాలనేది, ఎలాగా కర్మలు చేయాలనేది ఈ మంత్రంలో చెప్పబడింది. ఇది డైరెక్ట్ మంత్రమే కాబట్టి పరమాత్మే చెప్పింది. ఇది ఒక వ్యాఖ్యానంగా తీసుకోకూడదు ఈ ఉపనిషత్తుని. పరమాత్మ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ ఉపనిషత్తుని చదివినట్లయితే పరమాత్మ యొక్క అన్ని గుణాలు, ఆయన తత్వం అంతా కూడా ఇందులో ఉంది. ఈ ఉపనిషత్తు తప్పకుండా చదవండి, ఈశావాస్య ఉపనిషత్తు. ఓం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచితం సమాహ ఏవం త్వయి నాన్యథేతోస్తి న కర్మ లిప్యతే నరే. ఇది మంత్రం. ఇందులో ప్రతిపదార్థము. ఇహ ఈ లోకమున, కర్మాణి కర్మలను, కుర్వన్ ఏవ చేయుచునే, శతం సమాహ 100 సంవత్సరములు, జిజీవిషేత్ జీవింప తలంపవలెను. ఈ లోకంలో మానవుడు కర్మలు చేస్తూనే నూరేళ్లు జీవించాలి. సోమరిపోతులాగా ఉండకూడదు. కర్మ అంటే జ్ఞాన, కర్మ, ఉపాసన, ఈ మూడు చేయాలి. జ్ఞానం సంపాదించాలి, అది చెప్పినట్లు అనుష్ఠించాలి, దాన్ని ప్రాప్తింపు చేసుకోవాలి. నూరేళ్ళు ఇప్పుడు కర్మల నుంచి అభిలాష అంటే మానవుడు కర్మ చేయాలనే అభిలాష. ఎందుకంటే ఈ భూమి, మనం జన్మించిన భూమి పేరే కర్మభూమి. మానవుడు కర్మజీవి కాబట్టి కర్మలు చేయటం ఇక్కడికి వచ్చాం కాబట్టి కర్మలు చేయాలి. 100 సంవత్సరములు ఏ విధంగా చేయాలి? ఏవం ఈ విధంగా చేయటం వలన త్వయి నరే నరుడువైన నీయందు కర్మ కర్మ నలిప్యతే లిప్తము కాజాలదు. ఏ రకంగా? ఇతః న అన్యతే ఎంతకంటే వేరే మార్గము నా అస్తి వేరే మార్గము లేనే లేదు. ఇది మంత్రంలో ప్రతిపదార్థము.
కర్మ చేయటం మీద కర్మ చెయ్యాలి, నలిప్యతే లిప్తము కాజాలకుండా చెయ్యాలి. అంటే మనం చేసిన పనిని నేనే తప్ప ఎవరు చేయలేరు, నేనే కాబట్టి చేశాను అని అనుకుంటే ఆ కర్మ ఫలం మనకు అంటుకుంటుంది. దానికోసం మళ్ళీ జన్మ పుట్టాల్సిందే, మళ్ళీ జన్మించాలి. కాబట్టి జన్మని కోరని మనిషి, ముక్తి కావాలనుకునేవాడు కర్మఫలాలు లేనప్పుడు జన్మించాల్సిన అవసరం లేదు. మరి కర్మ చేసినప్పుడు అనుభవించాలి కదా, అనుభవించుకుని ఉండాలంటే ఒక యుక్తి ఉపాయం ఇందులో పరమాత్మ చెప్తున్నారు. దాని యందు నువ్వు లిప్తము కాకూడదు, అంటబడకుండా కర్మ చేయాలి. నువ్వు చేస్తూనే ఉండాలి కదా. నేను చేస్తున్నాను అహంకారంతోనో, లేదంటే నాకేదో కావాలి చేయటం వల్ల నాకు ఈ పుణ్యం కావాలనో మరొక విధంగా నాకు చేసినట్లయితే నీకు ముక్తి లేదు, జన్మ వచ్చి తీరుతుంది. ఇదే ఇందులో చెప్తున్న ఉపాయం. ఇంతకంటే వేరే నా అస్తి నాణ్యతే అస్తి నా కర్మ లిప్యతే. ఆ లిప్యం కావాలి తప్ప ఇంకొక మార్గం లేనే లేదు అని ప్రతిపాదన చెప్తున్నారు. ఇప్పుడు భావార్థం చూసుకుందాం. మనుష్యుడు నూరేండ్లు బ్రతకవలెను. ఇది ఈశ్వరుడు యొక్క ఇచ్చినటువంటి మనకు ఆయుష్. కనీసం నూరేళ్ళ ఆయుష్, కనీసం అంతకంటే ఎక్కువ బ్రతికవచ్చు. కానీ బ్రతికినంత కాలము కూడా కర్తవ్య కర్మలను చేయుచునే ఉండాలి. చెప్పుకున్నాం, చేయటం కోసం పుట్టాం, చేస్తూనే ఉండాలి. ఏ ఒక్క క్షణమైనను ఆలస్య ప్రమాదాలకు లోను కాకుండా సోమరిగా ఉండరాదు. నేను రిటైర్ అయిపోయాను కాబట్టి ఇంకేం పని చేయటం వెళ్ళింది, మంచమే పడుకుంటానంటే అది మానవుడు చేయాల్సిన పని కర్మ కాదు. ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలి. అందుకనే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసాశ్రమం, 4 ఆశ్రమాలు ఇచ్చారు. లేదంటే గృహస్థాశ్రమం అంత క్లోజ్ చేసేయచ్చు కదా, ఇక నువ్వే చేయటానికి ఏమి లేవు అనలా పరమాత్మ. వానప్రస్థాశ్రమం ఇచ్చారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి గృహస్థ ధర్మం పాటించిన తర్వాత ఇక నీవు మోక్షార్థివై జ్ఞానార్థివై ఇద్దరూ కలిసి వనములకు చేరి, అంటే సంఘ పరిత్యాగులై, అంటే ఫారెస్ట్లోకి వెళ్ళిపోమని కాదు, సంఘం నుంచి దూరంగా, ఆ వ్యవహారాలు దూరంగా ఉండి వ్యవహారాలకి ఇద్దరు కలిసి ఈశ్వర జ్ఞానము ధ్యానముతో జీవించాలి. అది వానప్రస్థము. తర్వాత సన్యాసము. తర్వాత ఇద్దరికిద్దరు ఎవరికి వాళ్లే ఈశ్వర సాక్షాత్కారం కోసం, దుఃఖ నివృత్తి కోసం, సుఖప్రాప్తి కోసం ప్రయత్నం చేయవలసిన సన్యాసాశ్రమం. కాబట్టి ఈ 4 ఆశ్రమాల్లో కూడా ఎక్కడా కూడా ఆలస్య ప్రమాదాలు లోను కాకూడదు. చేయకుండా వదిలేసి ఉన్నట్లయితే నీకు దుఃఖ విముక్తి లేదు. మరలా మరలా జన్మిస్తూ దుఃఖిస్తూ ఏడుస్తూ మళ్ళా పుట్టుతూనే ఉండాలి అనేది ఇందులో పరమాత్మ ఈ మంత్రంలో చెప్పారు. చాలా మంచి మంత్రం ఇది. రెండో మంత్రం. మొదటి మంత్రం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీద మా గృహ కస్య స్విద్ధనం. మరొక మంచి ఉపాయం కూడా అందులో చెప్పబడింది మొదటి మంత్రంలో. ఇది రెండో మంత్రం. ఈశావాస్యమిదం సర్వం, అంతటా పరమాత్మే ఉన్నాడు. నేనా ఏ పదార్థం ఏ వస్తువు ముట్టుకుంటే అది పరమాత్మదే, అతనే స్వామి, అతనే సృష్టించాడు. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్, అణువు నుంచి పరమాణువు వరకు అంతా అతనే యజమాని, స్వామి. కాబట్టి నేనేం చేయాలి? ఆ భావంతో ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీద, కానీ త్యాగభావంతో దానిని అనుభవించాలి. త్యాగభావం అంటే ఈ ఉన్న తిన్న అనుభవించే పదార్థాలన్నీ నాయే, నేను ఒక్కడినే తినేయాలని కాకుండా త్యాగభావం, దానిలో కొంత ఇతరులకు కూడా ఇస్తూ వాళ్ళని ఆదుకుంటూ మనం ఆ త్యాగభావంతో భుజించాలి. తేన త్యక్తేన భుంజీద మా గ్రధ కస్య స్వేద్దనం. అలా కాకుండా నీది నీవే అనుభవించినట్లయితే దేనితో పోలుస్తున్నాడు? గ్రద్దతో పోలుస్తున్నాడు. మా గ్రధ, నువ్వు గ్రద్దగా కావద్దు. గ్రద్ద ఏం చేస్తుందంటే రెక్కలను చాపేసి ఆ తినే పదార్థం దగ్గర ఎవరు రానివ్వదు, అదే తినేస్తుంది. అందుకే పరమాత్మ అంటే గ్రద్దతో పోల్చాడు. తన సంపాదన తానే తింటే గ్రద్దతో పోల్చాడు అన్నమాట. కాబట్టి మనమంతా కూడా త్యాగభావంతో భుజిద్దాం, కర్మలు చేస్తూనే ఉందాం, విస్తార్పణ చేద్దాం. ఓం ఇతి.